అందరికీ నమస్కారం. ముందుగా REAL TALK ఛానల్కి స్వాగతం పలుకుతూ నేను మీ Venkateswar. Tirumala laddu adulteration issue. ఈ అడల్ట్రేషన్ ఇష్యూ మన్ని వదిలేస్తుంది కావాలి. supreme court దాని మీద special SIT వేసింది. ఇంకా విచారణ అలా జరుగుతుంటుంది, వార్తలన్నీ ఆగిపోతాయి. తరువాత నిజానిజాలు తేలితే ఎంతవరకు దాని గురించి మాట్లాడుకోవడం దేనికని నాలాంటి వాళ్ళు అభిప్రాయపడిన, తిరుమల తిరుపతి దేవస్థానంలోని వాడినటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది అన్న విషయం మేరకే పరిమితం చేయటం లేదు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఆడుతున్నటువంటి ఒక నాటకమని ప్రతిపక్షం చెప్తుంది. ప్రతిపక్షం భయపడుతుందని, ఇక్కడ నిజానిజాలు తేల్చటం వాళ్ళకి ఇష్టం లేదని, అందుకనే ప్రతిపక్షం ఆ లేనిపోని ఆరోపణలు చేస్తుందని చెప్పి అధికార పక్షం ఉంటుంది. మొత్తం మీద అధికార పక్షం పక్కన ఉంచితే ఈ ఇష్యూ అంతా చూస్తే కోట్లాది మంది శ్రీవారి భక్తులు వర్సెస్ వైసీపీ భక్తులు అన్నట్టు తయారైంది. అంటే పార్టీ అభిమానం ఏదో ఒక పార్టీకి ప్రతి ఒక్కరికి అభిమానం ఉంటుంది, ఎవరికో ఒకరికి ఏదో ఒక పార్టీ మీద అభిమానం ఉంటుంది. కానీ భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తి వేరు, పార్టీ అభిమానం వేరు. నిజంగా నిజంగా నమ్మకాలు, విశ్వాసాలు, కాస్త దైవభక్తి, పాపభీతి ఇటువంటివి ఉన్నట్టయితే భగవంతుడి మీద భక్తి కంటే రాజకీయాలు ఎక్కువ కాదని నేను అనుకుంటాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే దాన్ని ఎటో తీసుకుపోతున్నారు ఈ ఇష్యూ. ఆ వివరాలే మనం మాట్లాడే ముందు ముందుగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, అదేవిధంగా షేర్ చేయండి, పది మంది చూసేలా ప్రోత్సహించండి. అదే ఈ బెల్ ఐకాన్ కూడా మనం ఎనేబుల్ చేసుకొని కొన్ని ప్రతి వీడియో మీద వరకు చేరేలా చేయండి. ఓకే, ఇప్పటికీ ఈవెన్ సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజు వరకు కూడా ఆ కల్తీ అదేది జరగలేదు, జరగలేదనే వస్తుంది, లేదంటే తప్పుడు తప్పుడు నివేదికే వస్తుంది. అంటే అది జరగలేదనే వస్తుందట, లేదంటే తప్పుడు నివేదిక వస్తుందట. అంటే అప్పుడే supreme court వేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని కూడా తప్పుపట్టే పరిస్థితిలో అప్పుడే మాట్లాడుతున్నారు. అది కాకుండా ఇంకేం మాట్లాడుతున్నారు, సిట్టు లేదు, గిట్టు లేదు, ఇవన్నీ అవసరం లేదు, అక్కడేం లేదంటారు. లేకపోతే నిన్నటి వరకు laddu అన్నారు, ఇప్పుడేమో టెండర్ల వైపు తిరిగారు, ఇదేమిటిది, laddu పోయే టెండర్ వచ్చే అని ఇలాంటి పాటలు పాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? laddu అంటే మనం తినేసిన లడ్డూని తిరిగి తీసి దాంట్లో పరీక్షలు చేస్తారా?
అప్పటికి ఉన్న పరిస్థితులు ఏంటి? అసలు నెయ్యి ఎక్కడి నుంచి సరఫరా అవుతుంది? ఆ నెయ్యి సరఫరా అయిన దాంట్లో ఆ నెయ్యి సరఫరా చేసినటువంటి ఆ సంస్థకి అంతటి ఆ సత్తా ఉందా? వాళ్ళు సరఫరా చేయగలిగిన వాళ్ళేనా? వాళ్ళు సేకరణ చేయగలరా? లేకపోతే ఉత్పత్తి చేయగలరా? ఇవన్నీ చూస్తారు. పైగా టెండర్లు ఎప్పుడు వేశారు? ఆ టెండర్లో వాళ్ళకి వచ్చిందా? వచ్చినట్టు మేనేజ్ చేశారా? ఎంతమంది పాల్గొన్నారు? ఏ రేట్లకు వేశారు? టెండర్ విధానం ఏంటి? నియమాలు నిబంధనావళి ఏంటి? అంతకు ముందు ఉన్న నియమాలు ఏంటి? తర్వాత నియమాలు ఏంటి? ఎలా మారాయి? ఎందుకు మారాయి? ఇవన్నీ చర్చకు రాదా? ఇవన్నీ చర్చకు వస్తున్నాయి కాబట్టి అలా రాకూడదు, ఇది టెండర్ల గురించి ఇప్పుడు వెళ్తున్నారు అని ఇలా మాట్లాడుతున్నారు. అది సరికాదు. ముందాగా ఎవరు దోషులైనా వాళ్ళని కఠినంగా శిక్షించాలి, నిష్పాక్షికంగా దర్యాప్తు నిర్వహించాలి అని ఇలా మాట్లాడుకోవాలి. ఎవరు ఏమ ఇప్పుడు supreme court లో సోమవారం నాడు విచారణ రాగానే అందులో దేవుడిని రాజకీయాల్లోకి ఆ తీసుకురాకండి అని చెప్తే అదేదో పర్టికులర్గా ఒక ఒక వ్యక్తి పేరు పెట్టి ఆ వ్యక్తికి మాత్రమే చెప్పినట్టు దాన్ని పెద్దగా చేసి విపరీతంగా చంప దెబ్బని చెప్పు దెబ్బని ఇష్టం వచ్చినట్టు మాట. చంద్రబాబుకి supreme court ఏదో చేసింది, చంద్ర చొక్కెదురు చెంప దెబ్బ చెప్పు దెబ్బ ఇలా మాట్లాడటం మొదలెట్టారు. మళ్ళీ మళ్ళీ గురువారం శుక్రవారం నాడు సిట్టు వేసేసరికి దాన్ని స్వాగతిస్తున్నాం అనాలి. దాని ద్వారాగా సరైన దర్యాప్తు జరుగుతుంది, దోషులు ఎవరో తెలుస్తుంది, వాళ్ళపై చర్య తీసుకోవడానికి అవకాశం దొరుకుతుందని చెప్పి ఆశాజనకంగా మాట్లాడాలి తప్ప అలా కాకుండా దాన్ని కూడా అది కల్తీ ఏమీ జరగదు, ఒకవేళ జరిగినట్టు వస్తే అది తప్పుడు నివేదిక అనుకోవచ్చు, ఇలాంటి మాట్లాడుతున్నారు. తర్వాత అక్కడ కూడా సిట్టుని వద్దందన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వేసింది. ఆ బృందాన్ని వద్దని supreme court ఎక్కడ చెప్పలేదు. supreme court ఏం చెప్పింది అంటే supreme court solicitor general Mehta గారిని అడిగింది, ఏమని, మీరు ఎందుకు ముందు సిబిఐని కోరలేదు అని అడిగింది. అడిగితే రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి తొమ్మిది మంది సభ్యులతో వేసినటువంటి సిట్ దర్యాప్తు బృందం మీద మాకు విశ్వాసం ఉంది, ఆ బృందం సరిపోతుందని మేము భావించాము, కాబట్టి మేము మరి ఈ ఇంకా అవసరం లేదని అనుకున్నాము అని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పుడు ఏం చేద్దామని అడుగుతున్నారు supreme court లో ప్రశ్న. ఇప్పుడు ఆయన చెప్పిన దానికే supreme court ఈ బృందాన్ని తాజాగా సిబిఐ కంట్రోల్లో ఏర్పాటు చేసిన బృందం దర్యాప్తుకి నిర్ణయించారు. ఎందుకు? ఎవరు సొలిసిటర్ జనరల్ ఏం చెప్పారు?
అయినప్పటికీ ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ కాదు, కేవలం రాష్ట్రానికి సంబంధించింది కాదు, యావత్ భారతదేశంలో కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి ఇది జాతీయ స్థాయిలో ఒక దర్యాప్తు బృందం సభ్యులు కూడా దీనిలో ఉంటే, అటువంటి ప్రాతినిధ్యం కూడా ఇక్కడ ఉంటే కరెక్ట్గా ఉంటుంది అని మేము భావిస్తున్నానని వాళ్ళు చెప్పడం, దానికి సిబిఐ నుంచి ఇద్దరు అధికారులను వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నచ్చినటువంటి సిట్టు ఎలాగే వేశారు కాబట్టి సిట్లో ఉన్న సభ్యులు ఎవరినో వాళ్ళు పెడతారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, అదేవిధంగా ఎఫ్ఎస్ ఎఫ్ఎస్ఎస్ఏఐ అనే ఉంది సంస్థ, ఆ సంస్థ నుంచి నిపుణులు ఒకరిని నియమిస్తారు. అయితే చెప్పుకున్న విషయాలే ఇవి. కానీ ఏంటంటే దీన్ని బేస్ చేసుకొని ప్రత్యేకించి నిన్న జడ్జిమెంట్లో కూడా క్లియర్గా ఉంది, ప్రత్యేకించి ఇది ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి దర్యాప్తుని మేము తప్పు పట్టినట్టు కాదు అని కూడా చెప్పడం జరిగింది. కోర్టు అంత కరెక్ట్గా చెప్తే అది చెప్పు దెబ్బ చెంపదెబ్బ అని ఎలా అంటామండి? ఎవరైనా అలా అంటారా? కనీసం ఎంతమందికి కామన్ పీపుల్, అసలు చిన్న పిల్లలకు కూడా అర్థమైపోయింది స్పష్టంగా, అంతా చూస్తున్నారు. ఇంకా మనం ఏదో ఒక మాట్లాడితే, ఏదో ఒకటి రాతలు రాస్తే అది ఎవరు హర్షించి. ఇక్కడ నిజానికైతే ఎవరిని తప్పు పెట్టారు? supreme court తీర్పును కూడా, వాళ్ళ నిర్ణయాన్ని కూడా, అక్కడ ఆడిన అక్కడ చెప్పిన ప్రతి మాటను కూడా వక్రీకరించి మనం రాతలు రాస్తున్నాం, మాటలు చెప్తున్నాం. దాన్ని కూడా అది నిజంగా పట్టించుకోవట్లేదు. కానీ పట్టించుకుంటే ఇది కంటెంప్ట్ కోర్టు కింద వస్తుంది ఏమో. మరి ఇంకేమైనా భయం ఉందే, చుట్టూ తిరిగి ఇది నా పేక చుట్టుకుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారో, లేకపోతే ఇంకేమైనా తప్పులు ఇందులో జరిగాయో ఏం జరిగాయో తెలియదు. కానీ ఈ వ్యవహారంలో laddu లో వాడే నెయ్యి అడల్ట్రేషన్ విషయానికి వస్తే ఇది ఏఆర్ డైరీ అని చెప్పి ఏఆర్ డైరీకి నోటీస్ ఇచ్చారు, ఏఆర్ డైరీని బ్లాక్ లిస్ట్ లో పెట్టారు, ఏఆర్ డైరీని ఎఫ్ఐఆర్ కట్టారు, ఏఆర్ డైరీ మీద కేసు పెట్టారు, ఇదే మనకు తెలుసు. కానీ ఇక్కడ నిజా నిజాలు చాలా ఉన్నాయి. ఏఆర్ డైరీ నుంచి నెయ్యి సప్లై అవ్వటం లేదు. ఎక్కడో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Bhole Baba organic dairy milk private limited, అక్కడి నుంచి డైరెక్ట్ గా తిరుపతి వస్తుందా అంటే తిరుపతి రావట్లే. అక్కడి నుంచి వైష్ణవి డైరీకి వస్తుంది. వైష్ణవి డైరీ నుంచి తిరుమలకి డైరెక్ట్ వస్తుందా అంటే అలా రావట్లే. అక్కడి నుంచి ఏఆర్ డైరీకి వస్తుంది. ఏఆర్ డైరీ నుంచి తిరుమలకి వస్తుంది. ఏఆర్ డైరీ మధ్యలో ఒక మీడియేటింగ్ సంస్థ లాగా ఉంది, కానీ వాళ్ళ దగ్గర నెయ్యి లేదు. కల్తీకి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి, పేరు మోసినటువంటి డైరీ ఏదంటే శ్రీ ఇది మన ఇండియాలో బోలేబాబా అని పేరుంది, అందరూ చెప్పు. అలాంటి సంస్థకి సంస్థ నుంచి వైష్ణవి డైరీకి వస్తుంది, వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీకి వస్తుంది, ఏఆర్ డైరీ నుంచి తిరుమలకి వస్తుంది. ఏదో supreme court కమిటీ వేసింది, ఒక బృందాన్ని ఏం చేసి ఆ బృందం వచ్చి ఏదో చేసుకుని వెళ్ళిపోతారు కాదని కాదు. వాణిజ్య పన్నుల శాఖ ఉంది కదా ఒకటి, మరి ఎక్కడైనా ఇటువంటి వ్యవహారం వ్యాపారం విషయంలో ఇటువంటి లొసుగులే ఉంటే వాళ్ళు కూడా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, దర్యాప్తు చేయాలి కదా. దాని మీద వాణిజ్య పన్నుల శాఖ ఆరా తీస్తే ఆ వే బ్రిడ్జ్లు, ఆ సీసీ కెమెరాలు, ఆ రూట్ మ్యాప్, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ వే వే బిల్స్ ఏమున్నాయి, ఇవన్నీ పరిగణలో తీసుకుంటే ఎన్ని ట్యాంకర్లు వచ్చాయి అన్ని చూసుకుంటే ఆ ట్యాంకర్లు అక్కడి నుంచి ఎక్కడో బయలుదేరి ఇక్కడ తిరుమల వరకు వచ్చేసరికి రెండు వేల మూడు వందల కిలోమీటర్లు ప్లస్ ఇదొక ఐదు వందల కిలోమీటర్లు, రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణం చేసింది నెయ్యి. టెండర్ ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలంటే ఇంత కెపాసిటీ ఉండాలి వాళ్ళకి, ఇన్ని టన్నులు అని ఈ రకంగా ఉంటాయి. తర్వాత ఇంత దూరం నుండి తిరుమలకి ఎటు చూసినా ఎనిమిది వందల కిలోమీటర్ రేడియస్ లోనే ఆ డైరీ సప్లయర్స్ ఉండాలి. ఎవరైతే తిరుమలకి పంపించాలనుకుంటే వాళ్ళు ఉండాలి. ఆ ఎనిమిది వందల కిలోమీటర్లు ఉండాలి అన్న దాన్ని, ఆ నియమాన్ని ఈ టెండర్ వేసే టైంకి ఈ ఏఆర్ డైరీకి టెండర్ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో అది పదిహేను వందల కిలోమీటర్ల వరకు ఉండొచ్చు అని మార్చారు. వాళ్ళని నచ్చినట్టుగా ఈ నిబంధనలన్నీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఏ నిబంధనల ప్రకారం అయితే వాళ్ళిద్దరూ ఎలిజిబుల్ అవుతారో ఆ నిబంధనల్ని మనం సెట్ చేసాం అన్నమాట. అంటే I mean అప్పుడున్నటువంటి ఆ గురుగారు ధర్మారెడ్డి గారు, ఈవో గారు, ఆ తర్వాత అప్పుడున్నటువంటి చైర్మన్లు మన కరుణాకర్ రెడ్డి గారు లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టైంలోనే ఆ నిబంధనల్ని మార్చారు. ఇవన్నీ తెలుస్తాయి, మనం చెప్పేస్తే అయిపోతుంది. ఇవన్నీ ఏంటంటే ఈ దర్యాప్తులో ఖచ్చితంగా వస్తాయి. ఈ laddu కల్తీ విషయం చంద్రబాబు నాయుడు బయటికి ఇలా చెప్పాడో లేదో మరుసటి రోజునే కోర్టుకు పరిగెట్టారంటే ఎప్పుడు కూడాను ఎవ్వరు అరిసి గీ పెట్టినా సరే స్పందించని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విలేకరులను పిలిచి ప్రెస్ మీట్ పెట్టనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కేంద్రానికి ఉత్తరం రాయటం, నరేంద్ర మోడీకి. అప్పట్లో నరేంద్ర మోడీ అసలు దేశంలో లేరు, విదేశ పర్యటనలో ఉన్నారు. అయినా కూడా అప్పటికప్పుడు నరేంద్ర మోడీకి ఉత్తరం రాయడం, ఈ సుబ్బారెడ్డి గారేమో టీటీడీ చైర్మన్ మాజీ, ఆయనేమో వెళ్ళి supreme court లో వేయడం, ఇదంతా హడావిడి చేశారు. ఏంటి, జనం దృష్టిలో మనం శుద్ధపూసలు అనిపించుకోవాలి. మనం ముందు కోర్టుకి వెళ్ళిపోతే, మనం ముందు ప్రధానమంత్రికి ఒక ఉత్తరం రాసిస్తే, చూడు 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 ఇలా అన్నాడు ఆయన, అలాగంటే ఎంత మనుషు మన భక్తులు ఏమైపోతున్నారు, ఆ మాటకి ఏమైపోతున్నారు. చాలా చాలా భక్తులకి నరకాలు నరకం చూపించారు. స్వర్గంలో స్వర్గంలో నరకం చూపించినట్టు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానంలో.
విఐపీలు అంతా వస్తే సామాన్యుడికి దర్శనం లేకుండా, సామాన్యుడికి రేట్లు అందుబాటులో లేకుండా, సామాన్యుడు వెళ్ళి అక్కడ మధ్యాహ్నం అక్కడ అన్నదానంలో భోజనం చేయలేకుండా, సామాన్యుడు వెళ్ళి అక్కడ ఉండే పరిస్థితి లేకుండా, సామాన్యుడికి సరైన దర్శనం లేకుండా స్వర్గంలోనే నరకం చూపించినటువంటిది చూశారు జనం. భక్తులు ఇప్పుడు కొత్తగా మనోభావాలు దెబ్బతిన్నది లేదు. ఆయన చెప్తే, చంద్రబాబు నాయుడు చెప్తే భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయని ఎవరు? అసలు మనోభావాలు అంటే మనోభావాలు ఎలా ఉంటాయి అంటే చరిత్ర ఉదాహరిస్తూ వైసీపీ నాయకులకు కానీ లేకపోతే ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చెప్పాలేమో, మనోభావాలు ఎలా ఉంటాయని చరిత్రని ఉదాహరిస్తూ చెప్పాలేమో. మొట్టమొదటి స్వతంత్ర సంగ్రామం ఎలా వచ్చింది అనుకున్నారు. స్వాతంత్ర సంగ్రామం మొట్టమొదటి పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు నుంచి ప్రారంభమైంది. సిపాయిల తిరుగుబాటు కారణాలు నా చిన్నప్పుడు టెన్త్ క్లాస్ అనుకుంటాను, అప్పుడు ఏడు మార్కులకు ఒక క్వశ్చన్, సిపాయిల తిరుగుబాటుకి గల కారణాలు ఏమిటి ఉండేది. నాకు ఇప్పటికీ ఆ విషయాలు కొన్ని గుర్తున్నాయి. ఏంటి కారణాలు? అప్పట్లో ఆ మంగళ పాండే ఎవరో అతను ఆర్మీలో ఉండేవారు. ఆర్మీలో మన హిందువులు, ఆ ముస్లింలు, అంటే భారతీయులు, హిందువులు ముస్లింలు కలిసి ఆర్మీలో పనిచేసేవాళ్ళు. బ్రిటిష్ ఆర్మీలో పనిచేస్తుంటే ఇప్పుడు ఆర్ఆర్ సినిమాలో ఆయన చేస్తాడు చూడు రామ్ చరణ్, అలాగే సైన్యంలో మన వాళ్ళు చేసేవాళ్ళు. ఆ చేసేటప్పుడు వాళ్ళకి రెండు వాళ్ళకి ఎవరికి పందంటే పరమ అసహ్యం ముస్లిం సోదరులకి, ఆవంటే పరమ పూజనీయం హిందూ సోదరులకి. వీళ్ళకి ఆవు కొవ్వుతోని సీలు వేసినటువంటి తోటాలు హిందువులకి ఇచ్చారు, పంది కొవ్వుతో సీలు వేసిన తోటాలు ముస్లింలకు ఇచ్చారు. ఆ తోటాన్ని చే నోటితోని కట్ చేసి దాన్ని ఉపయోగించాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ ఆ విషయం తెలుసుకుని ఆ విషయం చెప్పిన వాళ్ళు ఎవరో చెప్తారు, ఇలా జరిగిందయ్యా మీకు ఇచ్చినటువంటిది ఆవు కొవ్వు పంది కొవ్వు అని చెప్పింది. అంటే చెప్పినాడా వాళ్ళ మనోభావాలను దెబ్బతీసిన వాడు? చెప్పినందువల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారా? ముస్లిం సోదరుల మనోభావాలు దెబ్బతిని, హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతిని, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ ఈ దేశం నుంచి విడిచిపెట్టండి మీరని చెప్పి మొదటి స్వతంత్ర సంగ్రామానికి శంఖారావం పూరించారు మిలిటరీ. ఆ రోజుల్లో ఇండియన్ అంటే బ్రిటిష్ ఆర్మీలో చేస్తున్నటువంటి ఇండియన్ సిపాయి సిపాయిలు తిరుగుబాటుకి కారణం ప్రధానంగా ఇది. అది మనోభావాలంటే గుర్తు చేయాలి మీకు. మనోభావాలంటే తెలియడం లేదు, ఎవరు మనసు గాయపడుతుంది ఎప్పుడు అనేది తెలియట్లేదు. ఆ మాట చెప్తే మనోభావాలు ఎన్నోసార్లు ఈ విషయం చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక చరిత్రలోని ఒక విషయం గుర్తుకొచ్చి ఉదాహరించడం జరుగుతుంది. మనోభావాలంటే ఇది, మనోభావాలు దెబ్బతిండడం అంటే సిపాయిల తిరుగుబాటుకి కారణమైంది. ఇంకా అక్కడికి మనోభావాలు దేనికి దెబ్బతిండి? ఇత్తడిలో పుత్తడి కలుపుతారా అని అంటున్నారు. ఏమిటి ఇత్తడిలో పుత్తడి కలపడం ఏంటంటే పంది కొవ్వు పంది కొవ్వు పుత్తడి, ఆవు నెయ్యి ఇత్తడి. అది అంటే మరి ఇంకొంచెం మనోభావాలు అంటే ఇదేదో పుండు మీద కారం చల్లినట్టు మనోభావాలంటే ఇంకా అక్కడ అలాంటి మాటలు అవన్నీ మానేసి ఇక్కడితో ఎలాగ కోర్టు వేసింది కాబట్టి కోర్టు ఒక నిర్ణయం, ఒక మంచి దర్యాప్తు బృందాన్ని వేశారు. దర్యాప్తు చేసుకుని పోతారు, విషయం తెలుస్తుంది, నిజానిజాలు తెలుస్తాయి. ఎవరినో దోషులైతే వాళ్ళని శిక్షిస్తుంది. ఏ కర్ర కగ్గుంటే ఆ కర్ర కాలుతుంది. ఇంతకు ముందే ఆ విషయం అనుకున్నాం. దాని గురించి మరీ అంత ఏదో చేస్తే ఇక్కడ నమ్మేసే వాళ్ళు ఎవరు లేరు. సిలువలు పలువలు అల్లి ఉన్నది అటు నుంచి ఇటు నుంచి చూసారా వాళ్ళు అలాగన్నారు, చూసారా వీళ్ళు ఇలాగన్నారు అన్న మాటలు అన్న నిన్న ఒకలాగన్నాడు పవన్ కళ్యాణ్, ఈరోజు ఇంకోలా మాట్లాడారు అని ఈ మాటలు అన్నీ సరికాదు. ఇది ఈవేళ ఉన్న మాట. మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో.